హలో ఫ్రెండ్స్, హాయ్ అందరికీ. మనమైతే ఈరోజు మీకోసం నేనైతే ఈరోజు ఆలు బిర్యానీ ఎలా చేయాలో ఈజీగా చూపించేసాను. కట్ చేసి పెట్టుకున్న ఆలుగడ్డ, ఒక కప్పు బీన్స్ కట్ చేసి పెట్టుకున్నవి, క్యారెట్ ఒక కప్పు, టమాటో ఒక కప్పు, ఇది ఆయిల్ వన్ స్పూన్, నెయ్యి టూ స్పూన్స్ వేసి షాజీరా, లవంగా, ఇలాచీలు వేసేయండి. వేసేసిన తర్వాత పచ్చిమిర్చి, ఆనియన్ వేసి ఇలా కలుపుకోండి ఫ్రెండ్స్. కలుపుకున్న తర్వాత ఇది ఎర్రగా మగ్గిన తర్వాతనే ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న వెజిటేబుల్స్ అన్నీ ఆలుగడ్డ, బీన్స్, టమాటో వేసుకోవాలి. చూడండి, ఇప్పుడు మనకి బ్రౌన్ రెడ్డిష్ కలర్లో ఆనియన్స్ మారుతున్నాయి. ఈ టైంలోనే మనం ఆలుగడ్డ వేసుకోవాలి. ఆలుగడ్డ వేసుకున్న తర్వాత బీన్స్ వేసుకోండి. బీన్స్, క్యారెట్ కట్ చేసి పెట్టుకున్నవన్నీ వేసేసి ఒక టూ మినిట్స్లో ఫ్లేమ్లోనే కుక్ చేసుకోండి ఫ్రెండ్స్. హై ఫ్లేమ్ పెడితే మాడిపోతుంది. చూడండి, లో ఫ్లేమ్లోనే కుక్ చేసుకోండి, టేస్ట్ బాగా వస్తుంది, సాఫ్ట్గా కుక్ అవుతుంది లో ఫ్లేమ్లో చేసుకోవడం వల్ల. చూడండి, ఇప్పుడు మనం ఇది టూ త్రీ మినిట్స్ అయిపోయిన తర్వాత మూత తీసి మళ్ళీ ఒక టూ టేబుల్ స్పూన్స్ పసుపు, ఒక టూ టేబుల్ స్పూన్ ఉప్పు, సరిపడంత ఉప్పు వేసుకోండి. అంతే, ఇంకా సరిపడినంత కారం వేసుకోండి ఫ్రెండ్స్. నేనైతే త్రీ టేబుల్ స్పూన్స్ వేసుకుంటున్నాను. చూడండి, వన్ టూ అండ్ త్రీ. మీరు తక్కువ తినే వాళ్ళైతే మీకు సరిపడంత కారం వేసుకోండి ఫ్రెండ్స్. అంతే, ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి, దీంట్లో గరం మసాలా కూడా ఉంది ఫ్రెండ్స్. మీరు గరం మసాలా లేకపోతే గరం మసాలా స్కిప్ చేసుకోవచ్చు. అంతే, ఇప్పుడు వన్ కప్ పెరుగేసేసి బాగా కలుపుకోండి. చూడండి, ఒకసారి మొత్తం అంతా కలిపేసి పక్ మూత పెట్టండి. గిన్నె మీద మూత పెట్టేసి లో ఫ్లేమ్లోనే ఉంచండి. మంట మాత్రం పెద్దగా పెట్టకండి. లో ఫ్లేమ్లోనే ఉంచిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, కట్ చేసి పెట్టుకున్న పుదీనా వేసి బాగా మగ్గనియండి. చూడండి, ఇలా గ్రేవీ వచ్చిన తర్వాతనే మనం పుదీనా కొత్తిమీర వేసుకోవాలి. ఎందుకంటే ఈ ఫ్లేవర్ మనకు బిర్యానీకి బాగా వస్తుంది, పుదీనా ఫ్లేవర్. మనం ఇంకా టూ మినిట్స్ దాకా మగ్గించుకోవాలి. ఒక సెవెంటీ పర్సెంట్ పర్సెంట్ కుక్ అయ్యే తర్వాత కుక్ అయ్యేదాకా చేసుకోవాలి. అంతే, ఇప్పుడు ఒక పక్క స్టవ్లో ఒక గిన్నెలో వాటర్, అందులో నానబెట్టిన బియ్యం వేసేసి కొత్తిమీర పుదీనా వేసి హాఫ్ బాయిల్ అయ్యేదాకా ఉంచాలి రైస్. ఇప్పుడు మనకు రెడీ అయిపోయింది కర్రీ. ఇప్పుడు మనకు రైస్ కూడా రెడీ అయిపోయింది. ఈ కర్రీ గిన్నెలోనే వేరే సపరేట్ చేయని అవసరం లేదు ఫ్రెండ్స్. ఈ కర్రీ గిన్నెలోనే వేసేసి రైస్ కూడా వేసుకోవచ్చు మనం. ఇలా ఒక్క చుక్క వాటర్ కూడా లేన లేకుండా చూసి పైన లేయర్ లాగా పెట్టేసుకోండి రైస్ మొత్తాన్ని. పెట్టేసుకున్న తర్వాత ఇలా నిమ్మరసం పిండుకోండి పైనంగా.
కలర్ ఫుడ్ కలర్ ఉంటే ఫుడ్ కలర్ కూడా నిమ్మరసంలో కలిపి పిండేసుకోండి. లేని వాళ్ళు స్కిప్ చేయండి ఫ్రెండ్స్. ఫుడ్ కలర్ అనేది ఇష్టం అంతే. ఇప్పుడు కొత్తిమీర పుదీనా చల్లండి పైనంగా. చల్లి ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్లో ఫ్లేమ్లో కుక్ చేయండి. మనకి ఎంతో dum బిర్యానీ యమ్మీ dum బిర్యానీ ఆలు dum బిర్యానీ రెడీ అవుతుంది. చూడండి, మనకైతే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఎలా ఉందో చూసి మీరు కూడా ట్రై చేయండి. వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.